హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉండరు? బాగుంటారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకున్నా. ఏందబ్బా చూపిస్తున్నాను డ్రెస్ అండి. ఈ డ్రెస్ కావాలంట నా మా అమ్మాయికి అయితే. ఇంకా సేమ్ అలానే కుడతాలే, ఇంక ఎలా బ్లాక్ చీర ఉంది కదా అది కుట్టమంటున్నావుగా అని అయితే ఇంక సేమ్ అలాగే కుట్టేసిన అనమాట. ఒకసారి లుక్ అయితే చూసేయండి ఎలా ఉందో ఏమైతే చూసేయండి. సేమ్ టు సేమ్ అలానే కుట్టేసిన అండి. కాకపోతే క్యాన్లాక్ ఒకటి ఎత్తే ఇంకా బాగుండేది లుక్. ఇంక వెనక బొందులు కూడా పెట్టలేదు, పెట్టాలన్నమాట. ఇంకా అయిపోయిందనమాట, క్లాత్ అయిపోయింది. ఇంకా విడిగా తెచ్చి వేయాలి వెనకైతే యాంగిల్స్ అయితే. ఇంకా బొట్టు చేతులు అయితే పెట్టాం. ఇంకా సేమ్ ఇంకా అది ఎలా ఉందో ఇంకా అలానే కుట్టేసిన అండి. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా మామూలు హ్యాపీగా లేదనమాట మా అమ్మాయి అయితే. ఇది ఏందబ్బా ఎక్కడో చూసినా అనుకుంటారా? అవునండి, నేను రెండు సార్లు అయితే ఇదైతే కట్టుకున్నా అనమాట. చీర అయితే నాకు కూడా పిచ్చ పిచ్చగా నచ్చేసింది అనమాట. ఇంకా అమ్మాయికి కూడా ఇంక ఇదే కావాలన్నది. చాలా ఉన్నాయండి కట్టుకుని చీరలు కూడా. నాకు ఇదైతే మెత్తగా ఉంటుంది, ఇదైతే కుట్టు నాకు నచ్చిద్ది అని అన్నదనమాట. ఇంకా అది కూడా బ్లాక్ కదా ఫోటోలోది, అందుకోసం ఆమె ఇది నచ్చి మెచ్చి ఏరుకుందనమాట చీర. ఇంకా చాలా అంటే చాలా మెత్తగా ఉంది. అందులో నాకు కూడా చీరకి సరిపోయేలా లేదనమాట బ్లౌజ్ది, బ్లౌజ్ తీస్తే. ఇంకా అందుకోసం బ్లౌజ్ తీసేసి ఇంకా చీర అయితే కుడదాం అన్నట్టుగా అయితే ఇంకా నేను కూడా సరేలే అన్నా అనమాట. ఇంకా పిల్లల ఇష్టాన్ని ఇంకెవరం కాదనగలుగుతామండి. ఇంకా ఆల్రెడీ నేను రెండు మూడు ఫ్రాకులు అయితే కుట్టి పెట్టా. ఇంకా ఆమె వేసుకుంటుంది. ఇంకా పండగలకి అందరూ వేసుకుంటారు కదా, వాళ్ళతో పాటు అయితే వేసుకుంటుందని ముందుగానే కుట్టి పెట్టా అనమాట. ఇంకా లైనింగ్ అయితే తీసుకున్నా నాలుగు మీటర్లు. బ్లౌజ్ అయితే తీసేస్తున్నా అనమాట. ఇంకెందుకు ఇంకా బాగోదులే అని అయితే బ్లౌజ్ అయితే తీసేస్తున్నా అనమాట. ఇంకా తీసేసి అయితే ఇంకా మొత్తం బ్లాక్తోనే కుడతా. అక్కడ వచ్చేసి అయితే గోడకు పొడుచుకొని చెయ్యి గాజు అయితే పోయిందండి. గట్టిగా లాగేసరికి క్లాత్ గట్టిగా ఉందనమాట. ఇది ఒక సిల్క్ క్లాత్ అలాగుందనమాట. అంటే జిమ్ము ఇచ్చి ఉంటుంది కదా అలా ఉందన్నమాట. అది మెరుతూ క్లాత్. ఇంకా నాలుగు మడతలు అయితే వేసుకోవాలన్నమాట లైనింగు. చూసేయండి, నాలుగు మడతలు వేసుకొని ఇలా అయితే టిక్కులు పెట్టుకోవాలి. ఇంక అన్ని ఫ్రాకులు ఇలాగే లేండి, కాబట్టి ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క వీడియో చూస్తారు కాబట్టి పెడుతున్నా అనమాట. ఇది ఇప్పుడు నేను ఆదికి తీసుకుంది కూడా నేను కుట్టిందే అనమాట. ఇదైతే అసలు ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. అప్పుడు ఇంకా వేసి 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 ఇంకా ఒకటి కుడితే ఇంకా ఆమెకు నచ్చిందంటే ఇంకా అదే వేసుకుంటుంది అనమాట. ఇంకా మనం ఎన్ని చెప్పినా ఇందు ఇంకా వాళ్ళ ఇష్టం కదా, ఇంకా పిల్లల ఇష్టం ఎందుకు కాదనాలని ఇంకా వాళ్ళ నీ ఇష్టం వచ్చింది వేసుకోపోమ్మా అంటా అనమాట నేను. ఇంకా అలా అయితే గీసుకుంటా అనమాట. ఇంకా కరెక్ట్గా అయితే పెట్టుకొని అన్నీ పక్కా అది కొలతలతోనే తీసుకుంటా నేను. ఇంకేమి టేపు కొలతలే వాడిను అనమాట. ఇంక నాకు అలవాటు అయిపోయింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కట్ చేస్తున్నా. ఇంకా మెడ అయితే ఏం పెడదామా అని ఆలోచిస్తున్నా అనమాట. ఇంకా ఏం పెడతా, స్టార్ మెడ పెడదాంలే అన్నట్టుగా అయితే పెట్టేసిన అనమాట. ఈ మధ్య కొంచెం స్టార్ మెడ అయితే మంచిగా అనిపిస్తుంది. ఇంకా అందుకోసమే వీని ఎక్కువ స్టార్ మెడ ఎక్కువ పెడుతున్నా అనమాట. హోల్ పెట్టినవి చాలా ఉన్నాయి అనమాట. అందుకని ఇదైతే పెడుతున్నా. అన్నమాట అన్నమాట అంటే ఎందుకు ఊరికే అని కొంతమంది కామెంట్ చేస్తారు అనమాట. ఇంకా నాకు ఇంకా అది అలవాటు అయిపోయింది, ఏమనుకోవద్దండి. ఇంకా కటింగ్ అయితే ఇంకా సేమ్ లైనింగ్ కట్ చేసుకోవాలి, సేమ్ టు సేమ్ ఇలానే కట్ చేసుకోవాలి. హెచ్చు తగ్గులన్నీ నేను కుట్టేటప్పుడు కట్ చేసుకుంటాను అనమాట నీట్గా. ఇప్పుడైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ కట్ చేసి పెడతా అనమాట. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా చేతులకి కొంచెం తిత్తున్నా, ఇంకా ఆమె ఇష్టం, ఏ చేతులు పెట్టమంటే ఆ చేతులు పెడతా అన్నట్టుగా అయితే పక్కన తీసి పక్కన వేసిన అనమాట. ఇంకా నువ్వు ఆలోచించుకో, నేను కటింగ్ చేసుకుంటా అని అయితే చెబుతా అనమాట. ఇంకా ఆలోచించుకొని నేను కుట్టేసరికి మా అమ్మాయి ఇంకా అప్పుడు చెప్పిద్ది అనమాట. ఇంకా ఇంకా అప్పుడు చెప్పిందిలేండి చెప్పిద్దిలేండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి అయితే ఇదిగోండి లంగా పొడవు ఇటు పక్క నుంచి వచ్చింది, ఇటు పక్క నుంచి వచ్చింది. మధ్యలో అయితే కరెక్ట్గా సరిపోద్దిలే కానీ ఇంకా అంచు ఇటు పక్క పెట్టానంటే ఫస్ట్ పెట్టమంది, తర్వాతే అంచుతో తీసుకుంటున్నా కొంచెం ఇటువైపు ఇంక అటువైపు అయితే తీసేద్దాం అన్నట్టుగా తీస్తున్నా. ఇక్కడ పెట్టుకుందాం అనుకుంటున్నా నేను, అంటే రెండో లేయర్ కుర్చీ అక్కడ పెట్టుకుందాం అనుకుంటున్నా అనమాట. ఇక్కడ నుండి అక్కడికి కొంచెం కిందికి అయితే పెట్టమంది అనమాట. అంతకుముందు ఒకటి మోకాలు కొంచెం కిందికి పెట్టా అనమాట. ఇదైతే ఇంకా ఫుల్గా పెట్టమని చెప్పింది ఫ్రాకు, ఇంకా అందుకోసం అలా పెడుతున్నాను అనమాట. ఇంకా రెండు మూడు లేయర్లు వేసి కుట్టాలన్నా కూడా క్లాత్ సరిపోదు, చీర మొత్తం పట్టిద్ది కాబట్టి సరిపోదు. ఎందుకంటే ఇది ఓన్లీ నాలుగున్నర మీటర్లే కాబట్టి సరిపోదు అనమాట. ఇంకా లంగా పొడవు కొలుచుకుంటున్నా, పన్న కింది వైపు పన్న కొలుచుకుంటున్నా అనమాట. ఇంకా కరెక్ట్గా వచ్చిద్ది కొలతలతో. ఇంకా కటింగ్ చేసుకోవటమే అనమాట. మళ్ళీ రెండు మూడు సార్లు అడుగుతా, మేడం వేసుకోదు నచ్చపోతే, అందుకోసం చెప్పమ్మా చెప్పమ్మా అంటే ఉంచు అన్నది, అంచు ఉంచేసిన, నాకెందుకులే ఆమెతో గోల అన్నట్టుగా ఉంచేసిన అనమాట. ఇంకా వాళ్ళకి నచ్చినట్టు కుట్టడమే మంచిది కదా ఇంకా నేను అన్నట్టుగా. ఇంకా డైలీ వేసుకుంటుందిలే, కొంచెం బడికి వెళ్ళేటప్పుడు స్కూల్ వారాలప్పుడు వేసుకుంటారు కదా, ఇంకా అందుకోసమే ఇంకా కుడుతున్నాను అనమాట. మెత్తగా ఉంటుందని, ఇది కొత్తదని ఏం కాదులే కానీ ఇంకా మనం కట్టి మూలన పడేయకుండా ఇంకా పిల్లలకైతే పనికొస్తాయి కదా చీరలు అయితే, ఇంకా డైలీ వేసుకోవడానికి మెత్తగా అన్నట్టుగా అయితే కుట్టిన కట్ చేసిన అనమాట. ఇప్పుడు కుట్టడానికైతే వచ్చేసిన ఇంట్లోకి ఈడ పెట్టా మిషను, ఇంక సెట్ చేసుకున్నాను అనమాట, ఎటు అడ్డం లేకుండా ఉంటుందిలే అని. ఇంకా కుట్టే విధానం కూడా చూసేయండి, ఇంకా ఎలా కుడతా ఏందనేది అయితే. ఇంకా నాకు కూడా అసలు బ్లాక్ అంటేనే పడి పడి రెడ్ బ్లాక్ బాగా ఇష్టం అనమాట నాకు. బ్లూ ఈ మూడు ఎక్కువ ఎక్కువ బ్లూనే తొడుగుతా బ్లాక్ కాడికి రెడ్ కాడికి.
ఇంకా స్టార్ మెడ అయితే తిప్పుతున్నా అనమాట. చాలా బాగుంటుంది ఇది. ఇంకా అలా తిప్పుకోవటమే, నిదానంగా కుట్టేసుకొని మెల్లకాడ అసలు జాగ్రత్త అంటే జాగ్రత్తగా ఉండాలి. కొంచెం అటు పోయినా ఇటు పోయినా కూడా మెడ చెడిపోద్ది. అందుకోసం నేను నిదానమైనా కూడా ఇంకా జాగ్రత్తగా కుడతాను అనమాట. మెడకాడికి వచ్చేసరికి ఇంకా బారు కుట్లు అయితే ఫస్ట్ ఫస్ట్గా వేస్తా, కానీ ఇంకా అలా అయితే మూలలు అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఉల్టా తిప్పేసుకోవాలి. ఇక లైనింగ్ మొత్తం నాలుగు మీటర్లు పట్టింది ఈసారి. ఇక డబల్ కుట్టు అయితే ఎత్తున్నా, అంటే ఉల్టా తిప్పేసి ఒక కుట్టు వేసుకుంటే బాగుంటుంది. రెండు మూడు రెండు వేసుకుంటారు కొంతమంది, రెండు వేసుకుంటే బాగోదు. సింపుల్గా ఒకటి నిదానంగా వేసుకుంటే నీట్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట నాకు నచ్చిన ఉద్దేశంలో అయితే. ఇంక ఇది కూడా ఇంకా అలా మూలలు జాగ్రత్తగా తిప్పుకుంటూ కుట్టాలన్నమాట. ఈ మధ్య అయితే గమ్ముతో అంటించి ఐరన్తో ఐరన్ చేసి ఫాస్ట్ కుడతారు అనమాట. ఇంక నేను ఏ జాయింట్లు వేయను, ఇంకా మెడ తిప్పేసి ఒకటైతే బారు కుట్టేసేసి వదిలేస్తా. ఇప్పుడు చేతులు కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకొని బుట్ట చేతులు అయితే పెడుతున్నా. ఇంకా ఏ ఒప్పుకుందనమాట, సేమ్ ఎలా ఉందో అలా అయితేనే, లేకపోతే ఆర్డర్ పెట్టాల్సిందే అన్నది. అబ్బో వద్దులే తల్లి, ఇంకా సేమ్ అలానే కుడతా, అంత కాకపోతే ఇంకొక చీర ఉందనమాట, అది కుడతా అని చెప్పిన అనమాట. ఇంక సరేలే అన్నది, ఒప్పుకుంది. ఇంక సేమ్ దగ్గరుండి కుట్టించుకుందనమాట ఆమెకు నచ్చినట్టు. నేను ఇంకొంచెం పొడవు పెట్టి బెలూన్స్ హ్యాండ్స్ వస్తున్నాయి కండి కొంచెం కొత్త మోడల్, అది పెడదాం అనుకున్నా, అది అసలు వద్దు అంటే వద్దన్నదనమాట. ఇక బుట్ట హ్యాండ్స్ పెట్టేసి పట్టి అలాగే ఎత్తున్నాను అనమాట. చిన్న పట్టి రెండు హ్యాండ్స్ అయిపోయినాయి. ఇంకా జాయింట్ చేసుకోవటమే షోల్డర్లు జాయింట్ చేసేసుకొని ఇంకా ఆ బుట్ట హ్యాండ్స్ అంటే ఇటువే అనమాట. ఇంకా నేను మేడం గారు బయటికి పోయింది మా అమ్మాయి గారు, అందుకోసం నా చేత్తోనే తీస్తున్నాను అనమాట. అందుకోసం సరిగ్గా చూపించలేకపోయినా చూడండి, ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకే నెక్కు. ఇక కుచ్చు పెట్టుకున్నా కదా నేను ఫస్ట్ కానీ చేతులకి మన షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, జాయింట్ కాడికి ఇటు అటు మధ్యలో పెట్టి కుట్టేసుకోవాలన్నమాట. ఇదైతే మన నడుము పట్టి కాడ కొంచెం లూజ్ ఉన్నా కొంచెం ఎత్తుకున్నట్టున్నా కవరప్ అయింది కాబట్టి ఖచ్చితంగా వేస్తా అనమాట. బొందాలుగా రిబ్బన్ వేసిన అనమాట, రిబ్బన్ బొందాలుగా ఉంటుందని ఇవాళ అయితే రిబ్బన్ బొంద వేస్తున్నా అనమాట. ఇక అలా చిన్నగా కుచ్చు పెట్టుకుంటూ కుట్టుకోవటమే అనమాట. చేతులు జాయింట్ కూడా వేసిన.
ఇవైతే ఇంకా కుచ్చు పెట్టుకుంటూ కుచ్చు పెట్టుకుంటూ రావటమే అనమాట. వేసేసిన అనమాట. ఇక్కడ ఏం చేస్తున్నా అంటే ఒక సూది పెట్టా అనమాట. చేతి పని చేసుకుంటాం కదా, ఆ సూది అయితే ఈ పాదం కింద పెట్టా. ఎందుకు పెట్టా అంటే ఇప్పుడు మన లేయర్ ఫ్రాక్ కదా కుట్టేది, అందుకోసం ఇలా చిన్న చిన్న కుచ్చులు పెట్టాలంటే కొంచెం లేట్ అయిద్దని ముందుగానే ఒక టిప్స్ అనమాట మీకు. ఒకవేళ ఎవరికైనా పనికొస్తే చూసేసి పెట్టుకోండి. ఇలా అయితే సూది అయితే పాదం కింద ఇలా అని ఆ సూది పెట్టి ఇలా కుడితే ఇట్లా వచ్చింది అనమాట. చిన్న చిన్న కుచ్చు వచ్చింది, బాగా చిన్న చిన్నగా వచ్చింది చూడండి కుచ్చి. ఇంకా అలా కుట్టుకుంటూ పోవటం అనమాట. బుడ్డ బుడ్డగా వచ్చేసింది చూడండి. ఇంక మనం పెట్టుకుంటూ నిదానంగా పోవాల్సిన అవసరం లేదనమాట. ఇంకా ఫాస్ట్ కుట్టినా కూడా అదే కుచ్చాలుగా వచ్చేసిద్ది అనమాట. కొంతమంది అయితే లూజు కుట్టేసి వేసి లాగుతారు కదా, ఇంకా అలా కూడా పని లేదు, ఇంకా డైరెక్ట్ కుట్టుబడిపోద్ది. అలాగనే సూది కొంచెం అడ్డంగా పెట్టుకొని పాదం కింద ఇలా కుట్టుకుంటే చూడండి ఎంత బాగా వస్తుందో. ఇంకా అసలు ఇంకా మీకు రిస్క్ అనిపించదు కూర్చున్నా కూడా, ఇంకెన్నైనా కుట్టాలనిపించింది అనమాట. చూడండి ఎలా వచ్చిందో ఒకసారి లుక్ చూడండి. ఇప్పుడు మనం ఓనీ టైప్లో కూడా వేసుకుంటాం కదా, ఇలా కుచ్చు పెట్టుకొని అలా అయినా కూడా పాదం కింద కొంచెం సూది కానీ చేతి పని సూది కానీ ఇంకెట్లనే సన్న సన్న ఏమైనా ఉంటాయి కదా అవి పెట్టి అయితే కుట్టుకోవచ్చు. ఇంకా నాకు ఇంకెంతసేపు పట్టలేదనమాట. ఇంకా కుచ్చు పెట్టడం సన్న కుచ్చు అంటే కొంచెం ఇబ్బంది. ఫస్ట్ సారి నేను కుట్టాను అనమాట ఒక ఫ్రాకు, అదైతే ఎంతసేపు పట్టిందో రెండు రోజులు పట్టింది. ఇంకా మూడు లేయర్లు కుట్టా అనమాట, అందుకోసం అలా పట్టిందనమాట. అప్పుడు అలా పట్టిందనమాట, అంత లేటు పట్టింది. ఇంక అందరూ అయితే చూసి అయితే మా అమ్మాయికి వేసుకోగలైతే కుడతారు, కొంచెం అటు ఇటు వచ్చిన వాళ్ళైనా కూడా కుడతారు, కానీ లైక్ మాత్రం చేయరండి. ఒక లైక్ చేస్తే మాకు కొంచెం ముందుకు పోవటానికి సపోర్ట్ ఉంటుంది కదండి. ఇంకా మా అమ్మాయి వేసుకోగలే రెండో రోజే కుట్టుకుంటారు అనమాట వాళ్ళ వాళ్ళ పిల్లలకైతే. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే చూడండి, ఇంకా లైట్ కుట్టుకొని ఇంకా జాయింట్ వేసుకోవటమే కింద పన్నా కాడ. ఇంకా లేయర్ అయితే ఇంకా అయిపోయినట్టే అనమాట. లైనింగ్ వేసి జాయింట్ చేసిన చేతులు కూడా జాయింట్ చేస్తున్నా, ఇంకా అయిపోద్ది. ఇంకా ఫ్రాక్ కుట్టడం అయితే ఇంకా లైనింగ్ కూడా జాయింట్ చేస్తున్నా అనమాట. ఎంతసేపు పట్టలేదు, తొందరగా అయిపోయింది. మొత్తానికైతే ఫ్రాక్ అయితే రెడీ అయింది. ఎలా ఉంది కామెంట్ అయితే చేసేయండి. చూడండి ఇప్పుడైతే ఇక్కడైతే పెట్టే కదా, అంచు పెట్టే కదా, తర్వాత నాకు అంచొద్దు తీసేయి అన్నదనమాట. తర్వాత కట్ చేసి ఒకసారి చూసేయండి. కట్ చేసేసిన ఇంకా దాన్ని అయితే సన్నగా కుట్టేయాలి, కుట్టేయలేదు. ఇంకెలా వచ్చిందో కామెంట్ అయితే చేసేయండి. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది అనమాట. అబ్బో నువ్వు కుట్టుకుంటున్నావు కాబట్టి నీకు అలా అనిపించిందిలే అనుకోకుండా ఎలా ఉందో కామెంట్ చేసేసి ఇంకా మా అమ్మాయికి నచ్చినట్టు ఆ అమ్మాయిని మెచ్చినట్టు అయితే కుట్టేసిన అనమాట. ఇంకా మన చేతిలో పని కాబట్టి ఇంకేది అడిగినా కూడా కుట్టడం అంటే చాలా అంటే చాలా ఇష్టం నాకు కూడా. ఇంకా అందుకోసం కుట్టేసిన. సరే సరేగా వచ్చిన లైక్ ఓకేనా, బాయ్ మరి.